నా సంకల్పం స్వర్ణ ఆంధ్రప్రదేశ్ చేయాలని ఒకప్పుడు విజన్ ఇరవై ఇరవై తయారు చేస్తే చాలా మంది సమయక్ ఆంధ్రప్రదేశ్ తప్పుబట్టారు కానీ ఆ విజన్ ఈ రోజు యథార్థ రూపాన్ని చూపించే పరిస్థితి వచ్చింది ఈ రోజు ఏదైతే విజన్ ఇరవై నలభై ఏడు స్వర్ణాంధ్ర దిశగా ఆలోచిస్తున్నాం నేను స్వామీజీ కూట ఆమె ఇస్తున్నాం ఏదైతే సంపద రావాలి అదే విధంగా మీ అందరికి ఆనందంగా ఉండాలి సంపద ఇవ్వడంలో మేము ముందుకెళతాం గాని ఆనందంగా మీరు ఒక పద్ధతి ప్రకారం ఉండాలంటే అది స్వామీజీ వల్లనే సాధ్యం అని చెప్పి కూడా అందరికీ తెలియజేస్తున్నా ఎప్పుడు కూడా యథార్థాన్ని చెప్పే పరిస్థితిలో ఉండాలి స్పిరిచువాలిటీ కూడా మనకు ఉండాల్సిన అవసరం ఉంది అదే సమయంలో భగవంతుడు ఆశీస్సు కూడా మనకు ఉండాల్సిన అవసరం ఉంది ఆ భగవంతుడికి దగ్గర చేర్చే వ్యక్తే మన పూజ్యశ్రీ స్వామీజీ అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా చాలా మందిని చూసాం గాని నాద స్వరంతో మన అందరికీ సమస్యలుంటే పరిష్కారం చేసే శక్తి ఒక్క మన స్వామికే ఉండడం మనందరి అదృష్టం కూడా ఈ రోజు మళ్లీ నేను అన్ని క్షేత్రాలు తిరుగుతానని యాభై మూడు రోజులు ఈ రాష్ట్రంలో ఉన్నారంటే వారు ఇక్కడ ఉన్నంత వరకు అన్ని కూడా మనకు శుభమే జరుగుతుంది నేను వారికి ఒకటి ఆమె ఇస్తున్నా ప్రజలకు మంచి కోసం మీరు తాపత్రయం పడుతున్నారు వారికి దేవుని కృపగలగాలని మీరు ఆలోచిస్తున్నారు నేను కూడా ఆలోచించేది మీ యొక్క ఆశీసులతో ఈ ప్రజలకు ఆర్థిక స్వాలంబన జరగాలని పేదరికం పూర్తిగా పోవాలని ప్రజలందరూ ఆనందంగా ఉండాలని చెప్పి ఆశిస్తున్నా దానికి పూర్తిగా స్వామిజీ యొక్క ఆశిస్తులు కోరుకుంటూ ఈ రోజు మిమ్మల్ని చూస్తే ఒక ప్రశాంతంగా కూర్చున్నారు ఇక్కడ అంటే ఒక పరిపక్వంగా కూడా ఉన్నారు స్వామీజీ పైన నమ్మకం ఆ నమ్మకంలో కొంత శాతం పాలకులైన నా మీద కూడా పెట్టండి మీకు స్వర్ణ ఆంధ్రప్రదేశ్ దిశగా ముందుకు తీసైపోయే బాధ్యత నేను తీసుకుంటానని మరొకసారి మీ అందరికీ కామిస్తూ